కుల్మాషపిండి జాతకం. ఇది జాతకమాల నుండి గ్రహింపబడినది. బోధిసత్వుడు ఒకానొక కాలంలో కోసల దేశ రాజుగా ఉండేవాడు. ఆయన ఉత్సాహశక్తి, మంత్రశక్తి, జ్ఞానశక్తి, ప్రభుశక్తి మొదలైన లక్షణాలతో పాటుగా సద్గుణ సంపత్తి కూడా ఉండటం చేత అతడు శరత్కాల చంద్రునిలాగా శోభిల్లుతూ ఉన్నాడు. ఆయన ఎప్పుడూ ఒక పదాన్ని సభికుల ఎదుట, మంత్రుల ఎదుట, సామంతుల ఎదుట, ఏదైనా సభల యందు కూడా పునరుక్తి అనే భావం లేకుండా చెబుతా ఉండేవాడు. ఏమిటి అంటే అది స సుగత పరిచర్యా విద్యతే స్వల్పికాపి ప్రథమఫల విభూతిర్యచ్ఛ్రుతం కేవలం ప్రాక్ తది తమలవనయాః శుష్క రోక్ష రుణాయాః ఫల విభవ మహత్వం పశ్య కుల్మాషపిండ్యాః. దీనిని ఎల్లప్పుడూ పునరుక్తి దోషం అనే భావం లేకుండా చెబుతా ఉండేవాడు. సుగతులు అంటే అర్థం ఏమిటి అనగా కామరాగ, భవరాగ, అవిద్య, దృష్టి వీటినే ఆసవములు అనే పేరు కూడా కలదు. వీటిని తమలో లేకుండా చేసుకున్న వారికి అర్హతులు, సుగతులు, జినులు అనే పేరు ఉండేది. ఈ విధంగా దీని గురించి ఒక ఉత్సాహపూరితమైనటువంటి కథ. కోసలరాజు ప్రసంగాల్లో పునరుక్తి ఉండదు, కానీ పై శ్లోకం విషయంలో మాత్రం పునరుక్తి దోషానికి భయపడేవాడు కాదు. ప్రతి ప్రసంగాల్లోనూ కూడా ఆ పదాన్ని తీసుకుని వస్తూ ఉండేవాడు. ఒకనాడు ఏదో ప్రసంగ వశమున ఈ శ్లోకాన్ని చెప్పాడు. ఆ సమయంలో రాణి కూడా అక్కడే ఉన్నది. రాణి కుతూహలాన్ని ఆపుకోలేక, కోసలాధీశ, మీరు ఎల్లప్పుడూ ఈ శ్లోకాన్ని చెబుతారు, మాకు కుతూహలాన్ని పెంచుతూ వస్తూ ఉన్నారు.
దాని రహస్యార్థం ఏదో ఉన్నది. చెప్పకూడని రహస్యం కాదు అని అనుకుంటున్నాను. చెప్పకూడనిది అయినట్లయితే మీరు దానిని బయట పెట్టరు కదా. దానిని తెలుసుకోవాలని అందరూ ఉత్సాహపడుతూ ఉన్నారు. కాబట్టి వారి తరపున కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దాని అర్థం ఏమిటో సెలవు ఇవ్వండి అన్నది రాణి. అప్పుడు బోధిసత్వుడు, రాణి, ఇందులో రహస్యం ఏమీ లేదు. అందరూ తెలుసుకొని ఆలోచింపదగిన విషయమే. ఆధ్యాత్మిక అనుభవాన్ని స్వయంగా బహిర్గతం చేయడం మంచిది కాదు. అడిగితే చెబుదాము అని తలంచి ఆ శ్లోకాన్ని అస్తమాను వల్లెవేస్తూ ఉన్నాను. ఇప్పుడు నీవు అడగడానికి ముందుకు వచ్చినావు కాబట్టి చాలా సంతోషం. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక శ్రమణుడు స్వీయ చిత్త సంస్కారాల మీద ధ్యానం చేసే పద్ధతిని నాకు ఉపదేశించాడు. ఆ పద్ధతిలో నేను ధ్యానం చేస్తూ ఉండగా ఒకనాడు నాకు క్రిందటి జన్మ విషయాలు జ్ఞాపకానికి రావడం మొదలయ్యాయి. నిద్ర నుండి మేల్కొన్న వాడికి అంతకు ముందు రోజు జరిగిన సంఘటనలు ఎలా తేలికగా జ్ఞాపకానికి వస్తాయో అంత తేలికగా నేను ఇప్పుడు క్రిందటి జన్మ విషయాలను జ్ఞప్తికి తెచ్చుకోగలుగుతూ ఉన్నాను. అది ఒక సంఘటన. ఇదే నగరంలో నేను ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగి సేవకుడుగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. చాలీ చాలని భత్యంతో జీవితం చాలా దుర్భరంగానే ఉన్నది. ఒకనాడు నా గుడిసె ముందర ఎవరో ఒక మనిషి నాకన్నా పరమ దరిద్రుడిలా కనపడుతూ కనిపించాడు. చేతిలో చిన్న చెప్ప మాత్రమే ఉన్నది. అతన్ని చూడగా ఆకలి బాధ తెలిసిన వాణ్ణి కాబట్టి అతని ముఖం చూచి చాలా జాలి వేసి లోనకి పిలిచి పీట వేసి కూర్చుండబెట్టి నా కోసమని ఉంచుకున్నటువంటి ఉలవ గంజిని అతని చెప్పలో పోశాను. అతను తృప్తిగా దానిని ఆరగించి వెళ్ళాడు. ఆనాడు నేను జాలి, అనుకంప, కరుణ, దయ, కృప అనే పేర్లతో పిలువబడే ఒక హృదయ స్పందన చేత ప్రేరితుడును అయి చేసినటువంటి ఆ గంజిదానమే ఈనాడు నాకు ఈ రాజ్య భోగాలను కలిగించింది.
ఆనాడు నా గుడిసెలో పీట మీద కూర్చుని గంజి సేవించి వెళ్ళిన వాడు ఒక అర్హతుడు. దీనిని అందరికీ అంటే దానము యొక్క అర్హతులకు చేసినటువంటి దానము ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని అందరిలో దాన గుణాన్ని ప్రోత్సహించాలి అనేటటువంటి భావంతో దీనిని ఎల్లప్పుడూ వల్లివేస్తూ ఉన్నాను. ఇది ఇందులో ఉన్నటువంటి రహస్యం. కాబట్టి ఈ దాన గుణాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అంటే, దానం చేసేటటువంటి వస్తువు యొక్క మన హక్కును ఇతరులకు ఇవ్వటమే దానము అనబడుతుంది. దీన్ని కూడా ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చును అంటే, మన దొడ్డిలో ఉన్నటువంటి 4 గడ్డి పరకలను తీసి వీధిలో పోతూ ఉన్నటువంటి ఆవుకి పెడితే అది తృప్తిగా తినిపోతుంది. ఇదే పని చేస్తా చేస్తా ఉండగా ఇంకా ఉచ్చమైనటువంటి దానాలు చేయటానికి మన మనస్సు ఉవ్వుళ్ళూరుతుంది. ఈ విధంగా మనము శిబి మొదలైనటువంటి వారి స్థాయికి చేరగలుగుతాము. ఇదే ఇందులో ఉన్నటువంటి రహస్యము అని ఆ బోధిసత్వుడు బోధించాడు. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం.